హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అమ్మ పస్క నైవేద్యాలు మొక్కుతుంది. సో అమ్మ అయితే కట్టెల పొయ్యి మీద గారెలు ప్లస్ పూరీలు అయితే చేస్తుంది. అమ్మ ఎలా చేస్తుందో మీకు చూపిస్తాను వీడియోలో, సో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి వెళ్దాం రండి. ఏంటిదిరా, ఏం చేస్తుంది మా అమ్మమ్మ? అయినాయా మమ్మీ? అయినాయా? పూరీలు అయినాయా?
పూరీలు అయినాయి, పూరీలు అయినాయి, గారెలు ఉన్నాయి. గారెలు అయితే అయిపోయాయి.
చేసిన తర్వాత ఎక్కడ పోవడం? పోషమ్మ దగ్గరకు.
పోషమ్మ దగ్గర పోవాలి.
మొక్కిన తర్వాత తినడంగా.
తినుడా? ఈ బిడ్డ నేను ఇద్దరం పోతాం.
అది వస్తుంది అట్నా?
వస్తుంది. రావారా? ఎందుకురా?
మాడుతుంది కదా చూడు.
నేను ఎత్తుకుంటా కదరా నేను.
అమ్మమ్మ ఎత్తుకుంటుంది పోరా, తమ్ముళ్ళు ఎత్తే నేను చూస్తా కదా. ఏ నేను ఎందుకు బిడ్డ? మమ్మీ కట్టెల పొయ్యి మీదే బాగా టేస్ట్ ఉంటాయి కానీ గారెలు.
ఉంటాయిరా.
మా అమ్మ చేసిన గారెలు అంటే మాకైతే అందరికి చాలా అంటే చాలా ఇష్టం. మమ్మీ చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
నూరినావు కదా?
ఆ, నూరిన.
నూరింద టేస్ట్ ఉంటుంది మంచిగా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో ఈరోజు అయితే వాడపోషమ్మ చేసుకోవడం ఫ్రెండ్స్. వాడపోషమ్మ అంటే కొంచెం నాకు తెలుసు, కొంచెం తెలీదు. ఒకసారి మా అమ్మని అడిగి తెలుసుకుందాం వాడపోషమ్మ అంటే ఏంటో. మమ్మీ, వాడపోషమ్మ అంటే ఏంటిది?
వాడపోషమ్మ అంటే అప్పాలు చేస్తారు, గారెలు చేస్తారు, ఏటలు పోస్తారు, కోళ్ళని పోస్తారు, కొబ్బరికాయలు కొడతారు, చీరలు, రైకులు, ప్రసాదాలు. ప్రసాదం కూడా అంత అండి దేవునికి పెట్టి చల్లగుంచు దేవుడా మమ్మల్ని, ఊరపోషమ్మ తల్లి, ఊరును కాపాడే తల్లి, వాడపోషమ్మ తల్లి, ఆడని కాపాడే తల్లి అని బాగా దండం పెట్టు.
ఊరపోషమ్మ. ఊరు పోషమ్మకు, ఊరు పోషమ్మకున్న వాడపోషమ్మకు మొక్కుతారా?
ఊరపోషకు మొక్కుతారు, వాడపోసుకు మొక్కుతారు. ఊరపోసుకు మంచిగా అన్నిటికీ మొక్కుకుంటారు. పసక పడ్డాక పసక పిల్లలు అంటారు, వాడపోషమ్మ అంటారు.
అంటే అందరూ ఇప్పుడు వాతావరణం అంతా చేంజ్ అవుతుంది కదా, పిల్లలకి.
పిల్లలకు జిల్లలు అందరూ చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి, జ్వరాలు ఏంటివి రావద్దు, దయ్యాలు భూతాలు తగలద్దు, గాలి దుల్దలు కాదు దేవుడు అని పసక పసక పిల్లలు అంటారు.
జ్వరాలు రాకుండా కదా. మొక్కుకొనుడు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మ అయితే పస్కా మొక్కడం గురించి కొన్ని తెలియని విషయాలు అయితే చెప్పింది. సో ఈ పస్కా మొక్కినప్పుడు కంపల్సరీ ఊర్లో మాత్రం కంపల్సరీ వర్షం వస్తుంది. ఇగో మా ఊర్లో అయితే ఆల్రెడీ వర్షం వచ్చింది. ఇగో వరదలు చూడండి, ఇగో వాటర్ ఆల్రెడీ వచ్చింది. సో ఇంత సత్యం ఇంకా పోచమ్మ తల్లి అమ్మవారు ఊరు పోచమ్మ ప్లస్ వాడ పోచమ్మ ఇంత సత్యంగా ఉంటారు. సో ఈరోజు అయితే మా ఊర్లో అయితే వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.